It's showtime.
Hi friends, welcome back. ఇంతకుముందు చెప్పినట్టే హాటకేశ్వరం దాటిన తర్వాత ఆపోజిట్ కనబడుతుంది చూసారా, అదే రూట్. ఈ రూట్లో మెట్ల దారి కనబడుతుంది మీకు. ఈ మెట్ల దారి నుంచి కిందకి వెళ్ళిపోతే చాలు, పాలధారలో పంచదారలు మీకు కనిపిస్తాయి. అది పంచదార కాదు, పంచభూతాలు, పంచలింగాలు, పంచామృతాలు, అట్లాగే పంచదారలు అంటే అర్థం ఐదు ధారలు అని అర్థం. దీని గురించి కూడా చాగంటి కోటేశ్వరరావు చెప్తారు, వినండి.
పాలధారలు పంచధారలు అని పడుతుంటాయి. ఇవి సాధారణంగా ఏం చెప్తారంటే, మీరు ఎవరినైనా అడిగితే పాలధారలు అంటే అవి చూసారంటే తెల్లగా ఉన్నాయి, అందుకని దీని పేరు పాలధార. అవి ఏమిటో తెలుసా అంటే పంచధారలు అంటే పంచదార కలిపి నీళ్ళల్లో ఉంటాయండి, అందుకని పంచధారలు అంటారు. అలా కాదు, వాటి పేరు పాలధార అంటే పరమశివుని యొక్క లలాటమునకు తగిలి పడినటువంటి ధార పాలధార. అంటే అగ్ని, జ్ఞానాగ్ని నేత్రమైనటువంటి ఆ కంటి నుంచి పైనుంచి జ్ఞానగంగ మరింతగా తగిలి కింద పడినటువంటి ధార. ఇది శివుడి యొక్క లలాటమును తగిలి వస్తున్న ధారాన్ని మీరు లోపలికి పుచ్చుకుంటే ఉత్తర క్షణము మీరు గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఎందుచేత ఇలా ఏర్పడింది? శివాలయంలో తీర్థం ఇవ్వరు కాబట్టి సాక్షాత్తు సాకార రూపుడైన శంకరుడికి తగిలిపడినటువంటి ధార పాలధార. పంచధారలంటే ఒకటి బ్రహ్మధార, ఒకటి విష్ణుధార, ఒకటి రుద్రధార, ఒకటి చంద్రధార, ఒకటి దేవధార. ఐదు ధారలు అక్కడ పడుతున్నటువంటి పంచధార. ఈ పంచధారల్ని స్వీకరించడం సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త, మనస్సుకి ప్రచోదనమిచ్చే చంద్రమా మనసో జాత చక్షో సూర్యో అజాయత లోకసాక్షులైనటువంటి సూర్యచంద్రులు. ఈ ఐదు తీర్థములను మీరు అక్కడ తీసుకోవచ్చు. అంత పరమపావనమైనటువంటి క్షేత్రము శ్రీశైల క్షేత్రం.
కొత్త వారు ఎవరైనా ఛానల్ చూస్తుంటే please do like and share and subscribe.
ఓకే, ఫైనల్గా పైకి వచ్చేసాం. నెక్స్ట్ మనం వెళ్ళేది శిఖరేశ్వరం. చూడండి, ఒక కామెంట్ పెట్టండి, ఒక లైక్ ఇవ్వండి, ఒకే ఒక సబ్స్క్రైబ్.